Right, Formula E car race కేసులో ఏసీబీ దూకుడు పెంచింది. ఏసీబీ విచారణకు ఐఏఎస్ అరవింద్ కుమార్ హాజరయ్యారు. కేటీఆర్ ఆదేశాలతో విచారణకు అరవింద్ కుమార్ హాజరైనట్లుగా తెలుస్తోంది. Right, Formula E car race కేసులో ఏసీబీ దూకుడు పెంచింది. ఎందుకంటే నిన్న వచ్చినటువంటి తీర్పు ఏదైతే క్వాష్ పిటిషన్ సంబంధించి కేటీఆర్కి ఎదురుదెబ్బ తగిలినటువంటి సిచ్యువేషన్లో ఏసీబీ మరింత దూకుడు పెంచినటువంటి సిచ్యువేషన్. ఈ రోజు ఏసీబీ విచారణకు ఐఏఎస్ అరవింద్ కుమార్ అయితే హాజరయ్యారు. మరిన్ని డీటెయిల్స్ ఏసీబీ కార్యాలయం నుంచి మా ప్రతినిధి రవిచంద్ర ద్వారా తెలుసుకుందాం. Right, good morning Ravichandra. Already Arvind Kumar అయితే విచారణకు హాజరైనట్టుగా తెలుస్తోంది. గతంలో మనం చూసాం, నిన్న కాక మొన్న అరవింద్ కేటీఆర్ కూడా ఏసీబీ కార్యాలయానికి వచ్చారు, కానీ విచారణకి హాజరు కాలేదు. ఒక కండిషన్ పెట్టారు, నేను లాయర్తోనే వెళ్తాను అని చెప్పి. ఈరోజు అటువంటిదైనా అక్కడ జరిగిందా? డీటెయిల్స్ ఏంటి రవిచంద్ర?
Right, Formula E car race కేసులో ఏసీబీ దూకుడు పెంచింది. ఏసీబీ విచారణకు ఐఏఎస్ అరవింద్ కుమార్ హాజరయ్యారు. కేటీఆర్ ఆదేశాలతో విచారణకు అరవింద్ కుమార్ హాజరైనట్లుగా తెలుస్తోంది. మొన్న మనం చూసాం, ఏదైతే నిన్న తీర్పు ఉంది, అయినప్పటికీ కూడా నన్ను కావాలని చెప్పి విచారణ పేరుతో కక్ష సాధింపుతో చేస్తున్నారని చెప్పి కేటీఆర్ మొన్న ఏసీబీ కార్యాలయానికి విచారణకి చట్టం మీద నమ్మకం ఉందని చెప్పి వెళ్లారు. కానీ ఒక కండిషన్ పెట్టారు. పోలీసులేమో ఒక్కరే రండి విచారణకి అని చెప్పడం, లేదు నేను నా లాయర్తోనే వస్తాను, అడ్వకేట్తో పాటు వస్తానని చెప్పేసి చెప్పడం, రాకూడదు ఒక్క సింగిల్ గానే విచారణకు రావాలి, అడ్వకేట్ని తీసుకురాకూడదని ఎక్కడైనా లిఖితపూర్వకంగా ఉంటే చూపించమని చెప్పి నలభై నిమిషాల పాటు ఏసీబీ కార్యాలయం ముందే ఉన్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపించింది. మరి ఈ రోజు ఆల్రెడీ అరవింద్ కుమార్ అయితే ఏసీబీ విచారణకు అయితే హాజరైనట్టుగా తెలుస్తుంది. మరిన్ని అప్డేట్స్ రవిచంద్ర ద్వారా తెలుసుకుందాం మా ప్రతినిధి. ఎస్ రవిచంద్ర.
ఆశ అయితే ఇచ్చినట్టుగా సమయం కంటే ముందే అరవింద్ కుమార్ ఐఏఎస్ అధికారి, అప్పుడు మున్సిపల్ శాఖలో ఉన్నట్టుగా చీఫ్ సెక్రటరీగా పనిచేశారు ఆయన అరవింద్ కుమార్. ఆయన హాజరయ్యారు. ఏసీబీ ఆఫీ ఏపీ ఏసీబీ ఆఫీస్కు ఉన్నతాధికారుల ముందు, ఏసీబీ అధికారుల ముందు, ఏసీబీ డీజీగా ఉన్న విజయ్ కుమార్ ముందు హాజరయ్యారు. వీరికి దీనికి సంబంధించిన ఇంట్రాగేషన్ కూడా మొదలైంది. అరవింద్ కుమారు అప్రూవర్గా మారుతారా, అసలు ఏం చెప్పబోతున్నారన్న ఉత్కంఠ కూడా నెలకొందని చెప్పుకోవచ్చు.
ఫార్ములాకు సంబంధించి అగ్రిమెంట్ జరిగిన సమయంలో ఎంతమంది అధికారులు పాల్గొన్నారు, అసలు కేటీఆర్ ప్రతిపాదించినప్పటికీ కూడా ఆయనే స్వయంగా తీసుకొచ్చారని చెప్పేసి కూడా చెప్తున్నారు.
అయితే ఏసీబీకి ఈ కేసులో ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి ఏసీబీ ముందు హాజరైనట్టుగా వ్యక్తి ఇప్పుడు అరవింద్ కుమార్గా చెప్పుకోవచ్చు.
కాబట్టి ఆ జరిగిన అగ్రిమెంట్ ఏంటి, వాటికి సంబంధించిన పూర్తి వివరాలను అరవింద్ కుమార్ ని అడిగి తెలుసుకునే అవకాశం ఉంది.
ఎందుకంటే నిన్న కేటీఆర్ కూడా వచ్చేసి లాయర్తో వస్తే అనుమతి అనుమతించకపోవడంతో ఆయన తిరిగి వెళ్ళిపోయారు.
ఆయన స్టేట్మెంట్ అంతా కూడా రికార్డ్ చేసి చేస్తున్నారు. అయితే కేటీఆర్ ఇప్పటికే రేపు ఏసీబీ విచారణకు రావాలని చెప్పేసి ఏసీబీ నోటీస్ జారీ చేసింది కేటీఆర్ కు.
ఆయన నోటీస్ ఇచ్చేసి ఒక ఆయనకు ఇవ్వాల్సిన సమాధానం ఇచ్చేసి వెళ్ళిపోయారు.
కానీ అతను కేటీఆర్ మాత్రం తన న్యాయవాదిని అనుమతిస్తేనే విచారణకు వస్తానని చెప్పేసి కూడా నిన్న రాత్రి నోటిఫికేషన్ పెట్టి ఆ ఆదేశాలు ఇచ్చారని చెప్పడం జరిగింది.
దాంతో కేటీఆర్ కూడా ఇవాళ హైకోర్టును ఆశ్రయించనున్నారు. ఆయనకు సంబంధించిన అంశాన్ని అంటే లాయర్తో కలిసి నేను ఏసీబీ ఏసీబీ విచారణకు హాజరయ్యేటక సౌకర్యం కల్పించనంటూ హైకోర్టును కూడా ఆశ్రయించేటకు అవకాశాలు ఉన్నాయి.
ఈ రోజు హైకోర్టు కూడా అరవింద్ కుమార్ కోసం పిటిషన్ దాఖలు చేసి రేపు జరిగే విచారణకు తన న్యాయవాదిని కూడా అనుమతించాలని చెప్పేసి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయబోతున్నారు.
ఇవాళ హైకోర్టు కూడా ఏం చెప్తుందన్న ఉత్కంఠ కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హైకో లాయర్లతోటి వెళ్ళేటకు అవకాశం ఉంటుందా, అడ్వకేట్స్ తోటి వెళ్తే లోపలికి ఎలా ఉంటుంది విచారణ విషయంలో, ఎందుకంటే అదే విచారణకు సంబంధించి అడ్వకేట్లతో వెళ్తే మళ్ళీ అదే అడ్వకేట్లు రేపు సంబంధించిన కోర్టు కేసు విషయంలో రేపు వాదనకు సంబంధించి ఏమైనా టెక్నికల్ సమస్యలు, ముఖ్యంగా లీగల్ సమస్యలు ఏమైనా వస్తాయన్న కోణంలో కూడా ఏసీబీ అధికారులు చూస్తున్నారని చెప్పుకోవచ్చు.
హైకోర్టు ఒకవేళ అనుమతిస్తే న్యాయవాదిని కూడా విచారణకు వస్తానని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి హైకోర్టులో మరి కొద్దిసేపట్లోనే కేటీఆర్ ఆ పిటిషన్ దాఖలు చేసి అరవింద్ కుమార్ తన న్యాయవాదిని విచారణకు అనుమతించే విధంగా ఆదేశం ఇవ్వాలని చెప్పేసి కూడా కోరబోతున్నారు. కాబట్టి ఆ పిటిషన్ విచారణ జరిగిన తర్వాత సాయంత్రం తెలిసే అవకాశం కనబడుతుంది. ఇక అరవింద్ కుమార్ ని ఈ రోజు విచారిస్తున్నారు కాబట్టి కొన్ని కీలక అంశాలు ఆయన నుంచి రాబట్టే ప్రయత్నం చేస్తారు.
అది నిన్నటి నుంచి ఇదంతా జరుగుతుంది. మొత్తానికి దూకుడు పెంచింది ఫార్ములా ఈ కారు రేసుకు సంబంధించిన ఈ కేసులో దూకుడు పెంచిందని చెప్పుకోవచ్చు ఏసీబీ.
సాయంత్రం వరకు కూడా సుదీర్ఘంగా ఆయనని విచారించే అవకాశం ఉంటుంది.
దీంతో ఇవాళ విచారణ చేపడుతున్నారు.
ఎందుకంటే కేసులో అరవింద్ కుమార్ స్టేట్మెంట్ చాలా కీలకంగా ఉండబోతుంది.
ఇప్పటికే సుమారు అర్ధగంట సమయం అయింది అరవింద్ కుమార్ వచ్చేసి.
ఆయననే మున్సిపల్ మున్సిపల్ సెక్రటరీగా పనిచేశారు కాబట్టి ఎలాంటి ఆదేశాలు కేటీఆర్ ఇచ్చారు, నీళ్లు ఎలా ముందుకు వెళ్లారు, అసలు ఈ కంపెనీకి డబ్బులు బదిలాయింపు ఎందుకు చేయాల్సి వచ్చింది, ఆ అగ్రిమెంట్ జరగకముందే డబ్బులు బదిలాయింపు ఎందుకు చేశారు, ఇక్కడ హెచ్ఎండిఏకి పది కోట్లకు మించి బదిలీ చేయకముందే ప్రభుత్వం అనుమతి తీసుకోవాలి.
అరవింద్ కుమార్ ఇప్పుడు విచారణ కొనసాగుతుంది. అరవింద్ కుమార్ స్టేట్మెంట్స్ కూడా రికార్డు చేస్తున్నారు. రేపు భవిష్యత్తులో ఈ కేసు సంబంధించి విచారణకు సంబంధించి ముఖ్యమైనటువంటి ఆధార్ అరవింద్ కుమార్ ఇచ్చేటువంటి రిపోర్టే చాలా కీలకమవుతుంది ఈ కేసు విషయంలో అని చెప్పుకోవచ్చు. అందుకే అందులో భాగంగానే అరవింద్ కుమార్కు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు.
అది ప్రజల ఖజానా, ప్రభుత్వానికి సంబంధించిన ఖజానా కాబట్టి దానికి అధికారిగా మాత్రమే అరవింద్ కుమార్ ఉన్నారు.
దీంతో ఈ విధంగా విచారణ కొనసాగుతుంది. సుదీర్ఘంగా జరిగేటువంటి అవకాశం ఉంది అరవింద్ కుమార్. ఎందుకంటే అప్పట్లో ఆయన మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శిగా ఉండటంతో ఆయన కనుసన్నల్లో జరిగినాయి.
కానీ నిర్ణయం ప్రభుత్వం తీసుకోవాలి, కేబినెట్ ఆమోదం పొందాలి. దాదాపు ఆరు వందల కోట్లకు సంబంధించిన అగ్రిమెంట్ కాబట్టి యాభై ఐదు కోట్ల రూపాయలు ఏకపక్ష మీద నిధులు బదిలించారు.
ఆయన చెప్పేది ఏంటంటే గతంలో ఆయన కొంత వాంగ్మూలం ఇచ్చినట్టు కూడా సమాచారం. కేటీఆర్ ఆదేశాల మేరకే హెచ్ఎండిఏ నుంచి నిధులు మంజూరు చేశామని చెప్తున్నారు.
ఆ నిధులు ఎందుకు కంపెనీకి రూల్స్ పాటించకుండా ఆర్బీఐకి సంబంధించిన గైడ్ లైన్స్ ఏవైతే ఉంటాయో విదేశీ కంపెనీకి డాలర్ల రూపంలో డబ్బులు చెల్లించే సమయంలో కొన్ని నిబంధనలు ఉంటాయి.
అలా మంజూరు చేయటం అనేది బిజినెస్ రూల్స్కు, సెక్రటరీ బిజినెస్ రూల్స్ కావచ్చు, దాంతోపాటు మంత్రిమండలి అనుమతి లేకుండా కూడా తీసుకోవటం, దాంతోపాటు ఆర్థిక శాఖ అనుమతి లేకుండా కూడా ఈ విధంగా విడుదల చేయటం, యాభై నాలుగు కోట్లు విడుదల చేయటం, అది కూడా విదేశీ కంపెనీకి విడుదల చేయటం ఎంతవరకు రూల్స్ ఒప్పుకుంటే అంతవరకు ఇప్పుడు ఉన్నట్టుగా నిబంధనల ప్రకారం కాకుండా రూల్స్కు విరుద్ధంగా విదేశీ కంపెనీలకు ట్రాన్స్ఫర్ చేశారు.
ఆ నిబంధనలు ఎందుకు పాటించలేదు, ఎందుకు హడావుడిగా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాల్సి వచ్చిందనే దానికి సంబంధించి ఆయన ప్రశ్నించే అవకాశం ఉంది. ఇక ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కోడ్ వచ్చింది. డబ్బులు ట్రాన్స్ఫర్ చేసే సమయంలో తెలంగాణలో ఎన్నికల ఎలక్షన్ కోడ్ వచ్చింది. అప్పటికే ఎలాంటి నగదు చెల్లింపులు జరగాలన్నా, జీవోలు కొత్త జీవోలు ఏవైనా కొత్త జీవోలు చేయాలన్నా, అగ్రిమెంట్లు చేసుకోవాలన్నా ఎలక్షన్ కమిషన్ అనుమతి తప్పనిసరి.
అలా ట్రాన్స్ఫర్ చేసేట సమయంలో ఆర్బీఐ అనుమతులు కూడా తీసుకోవాల్సి ఉండే, అలా అనుమతులు తీసుకోకపోవటం కూడా మరొక మరొక తప్పుగా చెప్పుకోవచ్చు.
కానీ ఇక్కడ ఎలక్షన్ కమిషన్ సంబంధించి అనుమతి ఎందుకు తీసుకోలేదు?
ఈ విధంగా రకరకాల మిస్టేక్స్ ఇందులో ఉన్నాయి, రకరకాల తప్పులు ఇందులో ఉన్నాయి.
అప్పుడు మంత్రిగా కేటీఆర్ ఉన్నప్పటికీ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషన్ ఆధీనంలో పూర్తిగా పరిపాలన ఉంటుంది.
వీటన్నిటిని కోట్ చేస్తూ విచారణ చేపడుతున్నారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా దానికి సంబంధించి ఎఫ్ఈఓ కంపెనీ అనేది బ్రిటన్ కంపెనీ, బ్రిటన్ కంపెనీకి ఈ యాభై నాలుగు కోట్లు నిధులు విడుదల అంటే నిధులు నిధులు మళ్ళీ అని చెప్పుకోవచ్చు.
వాళ్ళు ఏవైనా అనుమతులు తీసుకోవాలంటే ఖచ్చితంగా వాళ్ళ అనుమతి తీసుకున్న తర్వాతే డబ్బులు బదలాయింపు కానీ వేరే ఇతర ట్రాన్స్ఫర్లు కానీ చేయాల్సి ఉంటుంది.
ఇక్కడి నుంచి తెలంగాణ ప్రభుత్వం నుంచి వెళ్ళాయి.
కానీ అక్కడ ఎలాంటి నిబంధనలు పాటించకుండా డబ్బులు ఎందుకు బదలాయించారు, దానిపైనే పూర్తిగా ఫోకస్ చేయబోతున్నారు.
ఆ తర్వాత దానికి సిస్టర్ కన్సర్న్గా ఉన్నటువంటి ఒక గ్రీన్ కో కంపెనీ నుంచి బీఆర్ఎస్ పార్టీకి విరాళాలు వచ్చాయి, ఎలక్టరల్ బాండ్స్ వచ్చాయి.
కేటీఆర్ అరవింద్ రావు అరవింద్ కుమార్ ఎలాంటి ఆదేశాలు ఇచ్చాడు, మౌఖిక ఆదేశాలు ఇచ్చారు, ఆయన ఒకవేళ ఏదైనా ఫైల్ మూసేయడానికి సంతకాలు ఏమైనా లెటర్స్ ఏమైనా ఇచ్చాడా, వాటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు అరవింద్ కుమార్ని ఏసీబీ అధికారులు ప్రశ్నించబోతున్నారు.
దాంతో ఈ ఎలక్టరల్ బాండ్స్కు సంబంధించిన విషయం కూడా బయటకు వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇదంతా రకరకాల కోణంలో రకరకాల కోణంలో తిరుగుతుంది ఫార్ములా ఈ కార్ రేస్ సంబంధించినట్టుగా అంశం అని చెప్పుకోవచ్చు.
ఏసీబీ డైరెక్టర్ తరుణ్ జోషి ఆధ్వర్యంలో విచారణ ప్రారంభమైంది.
అయితే ఇందులో ముఖ్యంగా ఏ వన్గా కేటీఆర్ ఉన్నారు, ఏ టూగా అరవింద్ కుమార్ ఐఏఎస్ అధికారి ఉన్నారు, ఏ త్రీగా అప్పటి హెచ్ఎండిఏ ఇప్పుడు మాజీ ఆయన బిఎల్ఎన్ రెడ్డి ఉన్నారు.
ఆయనకు సంబంధించిన విషయాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఏసీబీ ముందు చెప్పే అవకాశం స్పష్టంగా కనబడుతుంది.
ఆయన చీఫ్ సెక్రటరీ చీఫ్ ఇంజనీర్గా పనిచేశారు. ఆయన ఆధ్వర్యంలో, ఈ ముగ్గురు ఆధ్వర్యంలో ఇదంతా నడిచింది. ఫార్ములా ఈ కార్ రేస్ సంబంధించిన ఈవెంట్కి సంబంధించి వ్యవహారం నడిచింది. దీనికి సంబంధించి యాభై నాలుగు కోట్లు విదేశీ కంపెనీకి మళ్ళటం, ఆ తర్వాత ఇది ఫెమా చట్టంకు దాంతోపాటు మనీ లాండరింగ్ చట్టాలకు కూడా విరుద్ధంగా నిధులు మా నిధులు వెళ్ళటం, దీని మీద విచారణ చేపడుతుంది. ఇందులో భాగంగా ఎందుకంటే ఈ ఫెమా చట్టాన్ని బేస్ చేసుకొని విదేశీ కంపెనీకి నిధులు వెళ్ళాయి కాబట్టి ఇప్పుడు ఇందులో భాగంగానే ఈడీ కూడా ఎంటర్ అయిందని చెప్పుకోవచ్చు. ఏసీబీ నుంచి పూర్తి వివరాలు తీసుకుంది ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇప్పుడు తీసుకుంది. విషయం ఏంటంటే ఇదే ఆఫీసులో మనకు వెనకాల కనిపిస్తున్నట్టుగా ఆ ఆఫీసులో ఒకసారి ఇది ఇప్పుడు ఏసీబీ ఆఫీసు ఇక్కడ ఉంటే ఇదే ఆఫీసులో అరవింద్ కుమార్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ఉంటే ఇదే సమయంలో ఈడీ కార్యాలయంలో అది అసెంబ్లీ దగ్గర ఉన్నటువంటి ఈడీ కార్యాలయానికి బిఎల్ఎన్ రెడ్డి కూడా కొద్దిసేపటి క్రితమే హాజరయ్యారు. ఆయన అక్కడ ఈడీ విచారణ చేపడుతుంది, ఈయనని ఇక్కడ అంటే అరవింద్ కుమార్ని ఇక్కడ ఏసీబీ విచారణ చేపడుతుంది, అక్కడ బిఎల్ఎన్ రెడ్డిని ఈడీ విచారణ చేపడుతుంది. ఈ విధంగా మొత్తానికి ఇటు ఏసీబీ అటు ఈడీ మాత్రం దూకుడు పెంచాయి.
రవిచంద్ర, నిన్న ఏదైతే మనం చూసామో ఆఫ్టర్ KTR Quash Petition సంబంధించి తీర్పు వచ్చిన తర్వాత అటు ఏసీబీ కూడా దూకుడు పెంచింది.
ఫార్ములా ఈ
కేటీఆర్ కూడా రావాలని చెప్పి మరో డేట్ని ఇవ్వడం జరిగింది. రేపు ఏసీబీ కార్యాలయానికి ముందు హాజరు కాబోతున్నారు కేటీఆర్. మరోపక్క ఏ టూ ఏ త్రీ కూడా ఎక్కడ స్పీడప్ చేసింది ప్రతి ఒక్కరిని కూడా, అటు ఏసీబీ కావచ్చు ఇటు ఈడీ కావచ్చు, విచారణ ముమ్మరం చేసినట్టు, దర్యాప్తు ముమ్మరం చేసినట్టుగా తెలుస్తోంది. సో ఈ రోజు అయిపోయింది, రేపు కేటీఆర్ సంబంధించి కూడా విచారణ ఉంది కాబట్టి ఏసీబీకి ఈ రోజు ఏసీబీ కార్యాలయానికి వచ్చినటువంటి అరవింద్ కుమార్ లాయర్ తో పాటు వచ్చారా, పర్మిషన్ ఇచ్చారా? ఎందుకంటే కేటీఆర్ ఆదేశాలతో వచ్చినట్టుగా తెలుస్తుంది కాబట్టి.
అయితే అరవింద్ కుమార్ వెళ్ళారు. అరవింద్ కుమార్కు ఇలాంటి సమస్య లేదు. కేటీఆర్ చేసేటట్టుగా వ్యాఖ్యలు, కేటీఆర్కు నిన్న చేసినట్టుగా వ్యాఖ్యలు ఏంటంటే ఆయన అరవింద్ అడ్వకేట్స్తో కలిసి నేను లోపలికి వెళ్తాను, గతంలో బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేని, మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకొని విచారణ చేసినట్టుగా సమయంలో తప్పుడు స్టేట్మెంట్ తీసుకుని, అంటే ఇవ్వనటువంటి స్టేట్మెంట్ ఆయన చెప్పనటువంటి వ్యాఖ్యలను కూడా కోర్టు చేస్తూ ఈ విధంగా కేసులు నమోదు చేశారు. అలాంటి ప్రమాదం ఉంటుంది, అందుకే అడ్వకేట్స్తో కలిసి వచ్చానంటూ కేటీఆర్ చెప్పారు. అదే అంశాన్ని వాళ్ళ హైకోర్టు దృష్టికి కూడా తీసుకెళ్తారు. ఎందుకంటే అడ్వకేట్స్తో కలిసి నేను ఏసీబీ దగ్గరికి హాజరయ్యేటువంటి అవకాశం, నాకు అలాంటి హక్కులు చట్టబద్ధత కల్పించండి అంటూ ఇవాళ హైకోర్టు దగ్గరికి వెళ్తారు. మరి కొద్దిసేపట్లో హైకోర్టు మీరు అడ్వకేట్స్తో కలిసి ఏసీబీ దగ్గరికి వెళ్ళొచ్చు, ఏసీబీ దగ్గర విచారణకు చేపట్ట చేపట్టొచ్చు అనేది హైకోర్టు చెప్తుందా, లేకపోతే సింగిల్గానే వెళ్లాల్సి ఉంటుంది నిబంధనలకు విరుద్ధంగా కాకుండా అనే ఒక కోణంలో కూడా హైకోర్టు డైరెక్షన్ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇవాళ హైకోర్టు ఏం చెప్తుందో అదే ప్రకారం రేపు కేటీఆర్ ఇదే ఆఫీసుకి, ఇదే ఏసీబీ ఆఫీసుకు కేటీఆర్ హాజరు కావాల్సిందే. ఎందుకంటే ఆయన వేసినట్టు ఒక క్యాష్ పిటిషన్ కూడా కొట్టిపారేసింది ఏసీబీ హైకోర్టు అని చెప్పుకోవచ్చు. హైకోర్టు కొట్టేసిన తర్వాత డైలమలో పడ్డారు కేటీఆర్, దాంతోపాటు బీఆర్ఎస్ శ్రేణులంతా డైలమలో పడ్డారు. ఆ తర్వాత అసలు రేపు ఏం జరగబోతుందన్నది ఇవాళ అరవింద్ కుమార్ ఇచ్చేటువంటి స్టేట్మెంట్ని బట్టి మళ్ళీ ప్రశ్నల సరళి కూడా మారేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇవాళ ఇచ్చిన ఈయన ఇచ్చినట్టు అరవింద్ కుమార్ ఇచ్చేటువంటి స్టేట్మెంట్ని బట్టి రేపు కేటీఆర్కు కూడా ప్రశ్నల సరళి కూడా మారబోతుంది. రేపు కేటీఆర్ను కూడా సుదీర్ఘంగా ప్రశ్నించేటువంటి అవకాశం ఉంది. రేపు కేటీఆర్ను కూడా గంటల తరబడి ప్రశ్నించేటువంటి అవకాశాలు, ఎందుకంటే ఖచ్చితంగా విచారణకు హాజరు కావాల్సిందే అంటూ హైకోర్టు కూడా ఆదేశాలు జారీ చేసింది. ఆయన ఇచ్చినట్టు క్యాష్ పిటిషన్ కొట్టివేసింది. అటు సుప్రీంకోర్టు కూడా ఆశ్రయిస్తామని చెప్తున్నారు. సుప్రీంకోర్టును ఆశ్రయించినప్పుడు కూడా రేపు ఇచ్చినట్టు సమయానికి ఖచ్చితంగా కేటీఆర్ ఇక్కడికి రావాల్సిందే. ఇవాళ హైకోర్టు కూడా ఏం డైరెక్షన్ ఇస్తుంది, అడ్వకేట్స్తో వెళ్ళి ఏసీబీని ఏసీబీ విచారణకు హాజరుగమంటారా, లేకపోతే అడ్వకేట్తో కాకుండానే మీరు ఏసీబీ విచారణకు హాజరు కావంటారు అన్న కోణంలో కూడా ఇవాళ హైకోర్టు ఆదేశాలను పట్టేసి ఇవాళ రేపు వచ్చేట కేటీఆర్ ఉంటుంది చెప్పుకోవచ్చు. అంతకంటే ముందు అతి కీలకమైనటువంటి కీలకమైనటువంటి వ్యక్తి వాస్తవంగా చెప్పాలంటే ఏ టూగా ఉన్నప్పటికీ కూడా ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ దీనికి చాలా అంశాలు ఏసీబీకి చెప్తారు. ఎందుకంటే ఆయన ఇప్పుడు ఇప్పుడు ఆయన ప్రస్తుతం డ్యూటీలో ఉన్నారు, ఆయన ఆయన విధుల్లో ఉన్నారు, ఆయన రిటైర్డ్ కాలేదు. ఓ పక్క రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్గా ఉన్నట్టుగా బిఎల్ఎన్ రెడ్డి రిటైర్డ్ అయ్యారు, అంతేకాకుండా మాజీ మంత్రి అయిపోయిండు కేటీఆర్. వాళ్ళిద్దరితోటి కాకుండా ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి అరవింద్ కుమార్ కావడంతో అరవింద్ కుమార్ ఇచ్చేటువంటి రిపోర్టే చాలా కీలకంగా మారుతుంది. అరవింద్ కుమార్ ఏం రిపోర్ట్ ఇస్తున్నారన్న ఉత్కంఠ కూడా అటు కేటీఆర్ వర్గంలో కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయనని సుదీర్ఘంగా విచారణ చేపడతారు, ఆయన ఇచ్చేటువంటి రిపోర్టు కూడా చాలా కీలకం అని చెప్పుకోవచ్చు. ఇదే అంశానికి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం ఆ ఎంఏయుడిలో ఉన్నటువంటి ఒక స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఉన్న దానకిషోర్ కూడా దీనికి సంబంధించిన అంశాలని కూడా గతంలో ఏసీబీకి ఇచ్చారు. ఆయన ఇచ్చినట్టుగా స్టేట్మెంట్ను బట్టేసి ఈ కేసు ముందుకు వెళుతుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇప్పటి వరకు వచ్చిందని చెప్పుకోవచ్చు. దీంతో అందులో భాగంగానే దీనికి సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, ఇదంతా ఇదంతా ఎగ్జామ్ చేసిన తర్వాతనే ఏసీబీ ఏ వన్గా కేటీఆర్ని, ఏ టూగా ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ని, ఏ త్రీగా అప్పటి చీఫ్ ఇంజనీర్గా పనిచేసిన హెచ్ఎండిఏకు పనిచేసిన నరసింహారెడ్డి లక్ష్మీ నరసింహారెడ్డిని ఈ విధంగా ఏ వన్, ఏ టూ, ఏ త్రీగా కోర్టు ఏ ఏ త్రీగా కేసులు నమోదు చేసేసి వాళ్ళకు నోటీసులు ఇచ్చింది, విచారణకు హాజరు కావాలని చెప్పారు. అయితే ముందుగా ముందుగా వచ్చిన ముందుగా నిన్న వచ్చినట్టుగా కేటీఆర్ నిన్న సుమారు నలభై నిమిషాల పాటు ఇదే ప్రాంతంలో లోపలికి వెళ్లకుండానే ఆయన ఇచ్చినట్టుగా స్టేట్మెంటు ఏసీబీ ఏఎస్పీకి ఖాన్కి ఇచ్చేసి ఆయన కొంత నివేదిక అంటే నా నా వర్షన్ ఇదంటూ చెప్పేసి వెళ్ళిపోయారని చెప్పవచ్చు. అయినప్పటికీ కూడా ఈ కేసు విషయంలో మీరు హాజరు కావాల్సిందే, సహకరించాల్సిందే అంటూ కూడా నిన్న కోర్టు ఆదేశాలు ఇచ్చింది. అంటే క్యాష్ పిటిషన్ని తిరస్కరించింది అంటే దాని అర్థం మీరు ఖచ్చితంగా ఏసీబీ విచారణకు హాజరు కావాల్సిందే అనేది హైకోర్టు కూడా స్పష్టం చేసిందని చెప్పుకోవచ్చు.
క్వాష్ పిటిషన్ తో పాటు అరెస్ట్ చేయకూడదు అని చెప్పి పర్మిషన్ ఇవ్వడానికి కూడా ఖండించింది కోర్టు. అరెస్ట్ చేయకుండా ఉండడానికి పర్మిషన్ అడిగిన దానికి కూడా దానికి మేము చెప్పలేమన్నారు. ఓకే, రేపొద్దున ఏసీబీ విచారణకి కేటీఆర్ హాజరైన తర్వాత నెక్స్ట్ స్టెప్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి? ఈ రోజు ఏసీబీ ఆల్రెడీ ఏసీబీ విచారణకి అరవింద్ కుమార్ హాజరయ్యారు, ఈడీ విచారణకి బిఎల్ఎన్ రెడ్డి హాజరయ్యారు. కాబట్టి వీరిద్దరు స్టేట్మెంట్ తర్వాత రేపు కేటీఆర్ విచారణ ఏ విధంగా ఉండబోతుంది ఏసీబీ కార్యాలయం అనేది ఫస్ట్ పాయింట్. దానికి తోడు నిన్నటిదాకా విచారణకి హాజరైనా అరెస్ట్ చేయకూడదని చెప్పి ఒక నిబంధన ఉంది, రేపు అది కూడా లేదు కాబట్టి ఏసీబీ ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది అనేది కూడా ఒక కీలకమైన ప్రశ్న కింద కనిపిస్తుంది. రవిచంద్ర,
ఎస్, ఎక్సలెంట్ క్వశ్చన్ ఇది. అయితే విషయం ఏంటంటే నిన్న ఏసీబీకి ఆ ఏసీబీ విషయంలో సహకరించి ఉంటే కోర్టు డై అంటే కోర్టు ఆదేశాలు కూడా వేరే విధంగా ఉండి ఉండొచ్చేమో. ఎందుకంటే కోర్టుని ఎవరు ప్రశ్నించకూడదు, కోర్టు తీర్పులపై సమీక్షలు చేయడానికి మళ్ళీ జ్యుడిషియల్ సమీక్ష, దాన్ని న్యాయ సమీక్ష అంటారు. భారత రాజ్యాంగం ఇచ్చిన న్యాయ సమీక్ష కూడా అందులో ఉంటుంది. అంటే ముందు ఆ కోర్టు ఇచ్చినట్టు తీర్పుని ఎవరు సమీక్ష చేయలేము. కానీ కోర్టు నిన్న ఏసీబీ దగ్గర ఆ కేటీఆర్ ప్రవర్తించినట్టుగా తీరు కూడా ఆయన అడ్వకేట్తో వెళ్ళేటువంటి ప్రయత్నం లోపల వరకు వెళ్ళి ఆ తర్వాత చేసుంటే అది బాగుండేది అనే అనే కోణంలో కూడా ఉందని చెప్పుకోవచ్చు. అంటే కోర్టు కూడా కోర్టు కూడా కోర్టు కూడా ఇచ్చినట్టుగా రిపోర్ట్ ఏంటంటే, ఏసీబీ ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే వీరు కనీసం ఏసీబీకి సహకరించట్లేరు అనే విధంగా ఆ నిన్న కేటీఆర్ ఇచ్చినట్టుగా రిపోర్ట్, కేటీఆర్ ప్రవర్తించిన తీరు కూడా దాన్ని హైకోర్టు కూడా దృష్టిలో పెట్టుకుందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే not to arrest అనే అంశాన్ని కూడా కోర్టు చేయకుండానే ఆయన వేసినట్టుగా క్యాష్ పిటిషన్ని కొట్టివేసిందని చెప్పుకోవచ్చు. ఇక దీంతో కేటీఆర్ ముందు రెండే దారులు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఏసీబీ ముందు హాజరు కావాలి, రెండోది ఏంటంటే సుప్రీంకోర్టును అప్రోచ్ కావాలి. సుప్రీంకోర్టులో కూడా కింది కోర్టు ఇంచుమించు హైకోర్టుకు పెద్ద హైకోర్టు తర్వాతనే సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టు హైకోర్టులో ఉన్నట్టుగా జడ్జెస్ ఉన్నటువంటి సిస్టమ్ లాస్ ఇవన్నీ సేమ్ ఉంటాయి. అందుకనే అందులో భాగంగానే ఉంటుంది. ఇక ఎక్కడికి వెళ్ళినా కానీ ఖచ్చితంగా ఏసీబీకి అటు ఈడీకి ఖచ్చితంగా ఆయన హాజరు కావాల్సిందే, దాని సమాధానం చెప్పాల్సిందే, KTR రావాల్సిందే.
Right
ఇది కో ఇది ఒక్కరోజు రెండు రోజుల్లో కాకుండా సుదీర్ఘంగా ఈ విచారణ కొనసాగుతుంది. కేటీఆర్కు ఇటు ఇటు ఏసీబీకి హాజరు కావాల్సిందే. ఈ నెల పదహారవ తేదీన అటు అటు ఈడీ ఆఫీసు దగ్గర కూడా కేటీఆర్ హాజరు కావాల్సి ఉంటుంది. దీంతో ఒకే కేసులో Formula E car race case విషయంలో ఇటు ఏసీబీ, అక్కడ ఉన్నటువంటి ఈడీ రెండు దర్యాప్తు సంస్థలు మాత్రం చాలా ముమ్మరంగా స్పీడప్ చేశాయని చెప్పుకోవచ్చు. ముగ్గురు ఇందులో ఏ వన్ ఏ టూ ఏ త్రీగా ఉన్నటువంటి ముగ్గురిని అక్కడ కాకుండా ఇక్కడ, ఇక్కడ కాకుండా అక్కడ, మొత్తానికి మాత్రం రెండు చోట్ల విచారణ పర్వం కొనసాగుతుందని చెప్పుకోవచ్చు.
right right Ravichandra, thanks for the update.
Asha.
మనం చూస్తున్నాం నిన్న ఏదైతే క్వాష్ పిటిషన్ సంబంధించి తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పు తర్వాత ఏదైతే ఏసీబీ పెట్టినటువంటి కేసును క్వాష్ చేయాలి అని చెప్పి కేటీఆర్ వేసినటువంటి పిటిషన్ ని కొట్టేసింది. సో అదేవిధంగా not to arrest ను కూడా కొట్టేసింది. అంటే ఇప్పటిదాకా అరెస్ట్ చేయకూడదని చెప్పి నిబంధన ఉంది కోర్టు ఇచ్చిన తీర్పులో, ఇప్పుడు అది కూడా తీసేశారు. కాబట్టి రేపు ఏసీబీ విచారణకి హాజరు కాబోతున్నారు. ఇక్కడ మరొక పాయింట్ ఏంటంటే లాయర్తో పర్మిషన్ ఉంటుందా లేదంటే లాయర్ లేకుండా కేటీఆర్ ఒక్కడే ఒక్కరే హాజరవుతారా అనేది కూడా ఒక పాయింట్. ఈ రోజు ఆల్రెడీ ఏసీబీ కార్యాలయానికి ఏ టూగా ఉన్నటువంటి అరవింద్ కుమార్ హాజరయ్యారు. ఏ త్రీగా ఉన్నటువంటి బిఎల్ఎన్ రెడ్డి ఈడీ కార్యాలయంలో విచారణ ఎదుర్కొంటున్నారు. కాబట్టి రేపు ఏసీబీ కార్యాలయంలో ఏ విధంగా విచారణ జరుగుతోంది, ఒకవేళ ఇప్పటికే సుప్రీంకోర్టులో కూడా వెళ్లారు, అక్కడ కూడా ఏసీబీ అధికారులు ఫైల్ చేయడం జరిగింది. ఒకవేళ మీరు ఈ కార్ సంబంధించి కేటీఆర్ పిటిషన్ కనుక తీసుకుంటే కనుక మా యొక్క వాంగ్మూలాన్ని కూడా తీసుకోండి అని చెప్పి కూడా ఇటుపక్క నుంచి తిరిగి ఫైల్ చేయడం జరిగింది. కాబట్టి ఏ విధంగా ఉండబోతోంది అనేది ఒక ఉత్కంఠ. రేపు ఏసీబీ విచారణకి లాయర్తో పాటు వస్తారా, లాయర్ లేకుండా విచారణకి వస్తారా, ఏసీబీ కార్యాలయంలో విచారణ తర్వాత ఏం జరగబోతుంది అనేది కూడా ఉత్కంఠ రేపుతున్నటువంటి అంశం.